డీఎస్సీ అభ్యర్థుల సమస్యలు పరిష్కరించకుంటే మే ఎనిమిది చలో విజయవాడ. కర్నూలు జిల్లా డివైఎఫ్ఐ అధ్యక్షుడు రాఘవేంద్ర హెచ్చరిక. డీఎస్సీ అభ్యర్థుల సమస్యల పరిష్కారాన్ని డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కర్నూలు బిర్లా కాంపౌండ్ వద్ద రోడ్డుపై బహిరంగంగా అధ్యయనంతో నిరసన నిర్వహించారు. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఒకే జిల్లా ఒకే పేపర్ విధానం, తొంభై రోజుల గడువు, వయోపరిమితి పెంపు, మార్కుల అర్హత తగ్గింపు, ఓపెన్ విద్యార్థులకు అవకాశం, బీఎస్సీ సిఎస్ విద్యార్థులకు ఎస్ఏపిఎస్ ఛాన్స్, పీఈటీ పోస్టుల పెంపు, టెక్నికల్ సమస్యల పరిష్కారం, ఎస్సీ ఎస్టీలకు ఉచిత కోచింగ్ పూర్తయ్యేంత వరకు పరీక్ష వాయిదా వంటివి డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లు నెరవేర్చకపోతే మే ఎనిమిదిన చలో విజయవాడ ఉద్యమం నిర్వహించనున్నట్లు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులతో పాటు నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ అభ్యర్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి పిలిపించారు. అందులో భాగంగానే బిర్లా గేట్లోన మండు టెండలోన మేము ఇక్కడ ఓపెన్గా స్టడీ చేసి నిరసన తెలియజేస్తున్నాం. ప్రధానంగా రాష్ట్ర ము రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా గుడ్డిగా బ్లైండ్గా వ్యవహరిస్తూ డీఎస్సీ అభ్యర్థులందరినీ ఒక పెద్ద ప్రమాదంలో పడేశాడు. డీఎస్సీ అభ్యర్థులు లేక లేక వచ్చిన డీఎస్సీ ఆనందంగా రాసుకోవాల్సి పోయి ప్రతి ఒక్కరూ ఆందోళనతో, ఆతృతతో, భయంతో ఉండేటటువంటి పరిస్థితికి ఈరోజు దిగజార్చారు. మరి జిల్లాలోన రెండు వేల పద్దెనిమిదిలోన ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడం ద్వారా మొత్తం ఒకే రోజు పరీక్ష రాసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి, మిగతా రోజు రాసిన వాళ్ళకు రాలేదు. కాబట్టి ఇప్పుడు మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే జిల్లాలో మొత్తం ఎస్జిటి రాసే అభ్యర్థులందరినీ ప్రతి జిల్లా అభ్యర్థులందరికీ ఒకే క్వశ్చన్ పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎనభై ఐదు నుంచి తొంభై పుస్తకాలు ఈరోజు డిఎస్సి అభ్యర్థులు చదవాలి. ఎనభై ఐదు నుంచి తొంభై టెక్స్ట్ బుక్లు చదవాలి అంటే ఇన్ని టెక్స్ట్ బుక్లు చదవడానికి ముప్పై రోజుల సమయం ఎలా సరిపోతుంది? ఒక్కొక్క టెక్స్ట్ బుక్ చదవడానికి ఒక రోజు సమయం అన్నా కావాలంటే తొంభై రోజులు కావాలి. కాబట్టి పరీక్ష సమయాన్ని తొంభై రోజులకి గడువుని పెంచాలని చెప్పేసి, అలాగే ఏడు సంవత్సరాల నుంచి మీరు డిఎస్సి ఇవ్వలేదు, ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా డిలే చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పదకొండు నెలలుగా నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆలస్యం చేసింది. ఆలస్యం చేయడం ద్వారా ఈరోజు మరి వయో పరిమితి పెంచిపోయి ఈరోజు వాళ్ళు డిఎస్సికి అనర్హులుగా మారిపోయారు. గతంలో వైసీపీ ఇచ్చినటువంటి డిఎస్సిలో అర్హులుగా ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు పరీక్ష ఫీజు కట్టిన వాళ్ళు కూడా ఈరోజు అనర్హులుగా మారిపోయారు. కాబట్టి డిఎస్సికి వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి, అలాగే ఇంటర్లోన డిగ్రీలోన బీసీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు నలభై ఐదు శాతం ఉండాలా, ఓసీలు యాభై శాతం ఉండాలనేటటువంటి నిబంధన ఈరోజు డిఎస్సిలో పెడుతున్నారు. మరి ఇంతకంటే ముందు టెట్ రాసినప్పుడు, బీఈడి చదివినప్పుడు, డైట్ చదివినప్పుడు ఈ నిబంధన మీరు పెట్టలేదు.
అంటే అప్పుడు వాళ్ళు ఈరోజు బీఈడి చదువుకొని, డైట్ చదువుకొని, టెట్ రాసి భారీ మార్కులు తెచ్చుకొని కూడా ఈరోజు డిఎస్సికి అనర్హులు అవుతున్నారు. అంటే ఆ డిఎస్సి కానీ లేదా ఆ టెట్ రాసి వచ్చినటువంటి మార్కులు కానీ అవన్నీ వాళ్ళు ఏం చేసుకోవడానికి అని చెప్పేసి ఈరోజు మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లోన ఈరోజు వాళ్ళు ఫిజికల్ సైన్స్ రాసుకోవడానికి, ఈరోజు ఎస్ఏ రాసుకోవడానికి అవకాశం లేదు. వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వమే వేలకు వేలు డబ్బులు కట్టి ఈరోజు ప్రైవేట్ కోచింగ్ సెంటర్లలోన ఉచితంగా డిఎస్సి కోచింగ్ సెంటర్ ఇస్తున్నారు. అది స్టార్ట్ అయ్యి ఇరవై రోజులు కూడా కాలేదు. మరి ముప్పై నలభై రోజుల్లో కోచింగ్ అయిపోదు. తొంభై రోజులు మీరు వాళ్ళకి సమయం ఇచ్చారు. కనీసం వాళ్ళ సమయం అయిపోయే వరకు, వాళ్ళకి ఆ పొజిషన్ అయిపోయే వరకు అయినా సరే సమయాన్ని పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి ఇంకా టెక్నికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఈ ఆన్లైన్ సరిగా పనిచేయడం లేదు. హెల్ప్ డెస్క్కి ఎన్నిసార్లు కాల్ చేసినా ఆ హెల్ప్ డెస్క్ మూగబోయింది తప్ప ఒక్కసారి కూడా సమాధానం చెప్పట్లేదు. కాబట్టి వెంటనే డిఎస్సి అభ్యర్థుల సమస్యలన్నింటినీ రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలోన చర్చించాలి, పరిష్కరించాలి. లేదంటే మాత్రం రేపు ఉదయమే అందరం కూడా చలో విజయవాడ వస్తాం. మరి మీ ప్రభుత్వానికి మీరు ఈ డిఎస్సి ఇచ్చినా కూడా మొత్తం మీ పైన వ్యతిరేకతతోని మరీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా వెంటనే డిఎస్సి అభ్యర్థుల సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.